Welcome to Karshaka jivanam. Jagtial, Korutla, Metpally ప్రాంతంలో పసుపును ఏ విధంగా తవ్వుతారో ఈ వీడియో ద్వారా చూద్దాం. వీడియోలో చూస్తున్నట్టుగా ఈ ప్రాంతాలలో గడ్డపారలతో పసుపులు తవ్వుతారు. కొన్ని ఊళ్ళలో మాత్రం కుంకలు అనే పరికరాలతోటి పసుపును తవ్వుతారు. ఈ ప్రాంతంలో కూలీల సమస్య అధికంగా ఉండడంతో రైతులు ఒకరికి ఒకరు బదులుతో ఇక్కడ పసుపుల తవ్వుడు కార్యక్రమం చేస్తూ ఉంటారు. వీడియోలో కనిపిస్తున్న వాళ్ళందరూ రైతులే. వీళ్ళు రోజుకో గెట్టు చొప్పున వాళ్ళ వాళ్ళ పసుపును తవ్వుతూ ఉంటారు. కూలీల సమస్యను అధిగమించడానికి ఇది ఒక మంచి పద్ధతిగా చెప్పవచ్చు. ఎన్ని రోజులు అవుతుందిరా మీరు దవ్వ వాటి? పదిహేను రోజులా? కూలీల సమస్యతో పాటు కూలీలకు చెల్లించే కూలీ కూడా రైతులకు భారంగా మారింది. ఈ పరిస్థితిని అధిగమించడానికి రైతులు ఒకరికి ఒకరు బదులు వ్యవసాయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. పసుపు దవ్వడానికి మాత్రం ఒక ఇరవై గుంటలకి ఐదుగురు చొప్పున దవ్వవచ్చు.
గట్ల తాగితే మంచిగా.
వీళ్ళు ఉదయం ఆరు గంటలకే వచ్చి పనిని స్టార్ట్ చేస్తారు. దీనికి మట్టిని తొలగించడానికి ఒక వ్యక్తికి ఇద్దరు ఆడవాళ్ళ చొప్పున పనికి వస్తారు. మట్టి మొత్తం దులుపుతారు, దులిపి కుప్పలు వేస్తారు. తర్వాత దాన్ని మళ్ళీ ఇరుస్తారు. కొన్ని ఊళ్ళలో మాత్రం మట్టి దులపకుండా డైరెక్టు ఇరుస్తారు.
ఈ వీడియో ఎంతో ఫ్రెండ్స్. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్.